గుడ్ మార్నింగ్ అందరికీ. సండే స్పెషల్ సేమ్ చేసుకున్నారు. నేనైతే పొంగనాలు చేశాను, ఇంకా తింటున్నాను. తినడం అయిపోయిన తర్వాత రీసెంట్గా మొన్న ఎలక్షన్స్కి నేను ఊరికి పోయినప్పుడు నాకు మా గ్రూప్లో ఉన్న వాళ్ళు ఇందిరమ్మ శారీస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ శారీస్తో నేను ఏం చేయాలి, అలా ఒకవేళ చీర కట్టుకున్నాను అనుకోండి, ఆ చీరను చూసి ఎవరైనా అరే ఇదే చీర ఇందిరమ్మ చీర ఇదే చీర అంటారు కదా, నాకు అందుకని కట్టుకోవాలనిపించట్లేదు ఆ చీరనైతే. అయితే రీసెంట్గా నేనైతే మిషన్ తీసుకున్నాను. ఆ మిషన్ తీసుకున్నప్పటి నుండి ఇంకా నాకు ఆగట్లేదండి బాబోయ్, ఎక్కడ లేని టాలెంట్ నాకే ఉంది అనిపిస్తుంది. ఇంకా ఏదో ఒకటి స్టిచ్ చేయాలి, ఏదో ఒకటి స్టిచ్ చేయాలనిపిస్తుంది. ఆ సరేలేండి, ఇంకా చీర గురించి చెప్తాను. బార్డర్ కానీ బార్డర్ బాగాలేదు కానీ శారీ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. కానీ అలా అని కట్టుకోవాలనిపించట్లేదు. మరి ఆ శారీతో పిల్లలకైనా ఫ్రాక్స్ కుడదామా లేదంటే క్రాప్ టాప్స్ కుడదామా అని ఆలోచిస్తున్నాను. ఏది బాగుంటుందో మీరు కామెంట్లో చెప్పండి. నాకైతే శారీ వైజ్ అయితే చాలా బాగుంది చూడండి. కలర్ కానీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా మా మేము ఉండే ఊర్లలో వచ్చాయి కానీ ఇంకా మేము ఉండే సిటీలో అయితే రాలేదండి ఇట్లాంటి.